Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం దేవుని పోలిక సారూప్యము అనే సిరీస్ నుండి దేవుని పోలిక మానవ సృష్టి అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం దేవుని ప్రణాళికలో మానవ సృష్టి అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. అల్పులమైన మమ్ములను నీ పోలికలో నిర్మించి నీ జీవ ఊపిరి మాకిచ్చావు తండ్రి. నీ చిత్తములో నిలుచుటకు, నీ పరిశుద్ధత మాలో నింపుటకు సంకల్పించిన గొప్ప దేవా, మా ఎడల నీ ఉన్నతమైన ఉద్దేశములకు లోబడక ఆదాము దోషము యొక్క ఏలుబడిలో కృంగుచున్న మమ్ములను క్రీస్తు రక్తములో శుద్ధీకరించి నీ రాజ్యవాసులుగా ఆయత్తపరచమని యేసై పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యం: దేవుడు చేసిన సృష్టి నిర్మాణం అంతటిలో మనము విశేషమైన ఉద్దేశము, ప్రాముఖ్యత కలిగిన వారము. ఆయన కలుగజేసిన అనంత విశ్వంలోని సృష్టి అంతా మానవుల కొరకే. కీర్తన ఎనిమిదవ అధ్యాయం ఐదు ఆరు వచనములు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపచేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. దేవుని సృష్టిని అవలోకిస్తే ఆయన మహిమౌన్నత్యం ఎంత దొడ్డదో మనకు గ్రాహ్యమవుతుంది. దేవుడు సృష్టిని చేయుట అను విశిష్ట ప్రణాళిక ఆదికాండములోనే ప్రారంభమై ముగించబడి ఆ సృష్టితో బైబిలులోని అన్ని గ్రంథాలు అనుసంధానమై ఉన్నవి. ఆది గ్రంథములో ప్రారంభమైన దేవుని సృష్టి అంత్యగ్రంథమైన ప్రకటన గ్రంథములో అంతమైపోతుంది. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. మానవుని ఉనికి కొరకు ముందుగా భూమి ఆకాశములను, సముద్రములను, సూర్యచంద్రులను, ఫలవృక్షములను, భూచరాలు, జలచరాలు, మొక్కలు, చెట్లు, జంతువులు, పక్షులు సమస్తము మానవుని కొరకు సృష్టించబడ్డాయి. సృష్టి ప్రణాళిక చాలామందికి అంతు చిక్కని ప్రశ్న. ఈ సృష్టి అంతటికి మూలమైనది దేవుని జీవాత్మ. ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. భూమి శూన్యముగా, నిరాకారముగా, నిర్జీవము, చీకటి కలిగి భయానక పరిస్థితుల్లో ఉన్న సమయములో దేవుని ఆత్మ జలములపైన కదులుచు ఆయన జీవాత్మ ద్వారాను శక్తిగల జీవాత్మతో పలికిన వాక్కుల ప్రకారం సృష్టి జరిగినది. దేవుని జీవాత్మ ప్రవేశించగానే భూమికి ఒక ఆకారము, జీవము, వెలుగు కలిగి శూన్యమంతా జీవజాతులతో రమ్యంగా పూరింపబడినది. ఆ జీవజాతులను దేవుడు తన స్వరూపమందు సృజించిన ఆదాము హవలను ఆశీర్వదించాడు. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. దేవుని ఉద్దేశం ప్రకారము సృష్టి యావత్తు మానవుని సంతోషము సంరక్షణ కొరకును, మానవులు దేవుని కొరకు, దేవుడు మానవుల కొరకు ఏర్పరచబడ్డారని విశదమగుచున్నది. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హెబ్రీ పదకొండవ అధ్యాయం మూడవ వచనం. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. యెషయా నలభై ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనములు. చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకొనుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడునూ లేడు. నా ఆలోచన నిల్చుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనేదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబో వాటిని తెలియజేయుచున్నాను. దేవుడు సర్వశక్తిమంతుడు, సమస్త జ్ఞాన వివేకములకు ఆయన ఆధారభూతుడు. దేవుడు తాను సంకల్పించిన ఉద్దేశములన్నీ చేసిన సృష్టి కార్యములన్నీ మంచిగా ఉండుట చూచాడు. మానవుని ఆత్మ, ప్రాణము, దేహము గలవానిగా నిర్మించాడు. దేవుడు మనలను సృజించడంలో ఆయన ఉద్దేశము ఎంతో గొప్ప మర్మము. దేవుని ప్రణాళికను తెలుసుకోకుండా స్వనీతి స్వచిత్తముతో జీవిస్తే ఆ కాలమంతా శూన్యమే. నీవు గ్రహించిన తర్వాత కోల్పోయిన ఆధిక్యతలకు పశ్చాత్తాపంతో నలిగిపోతావు. మనము దేవుని యందు విశ్వాసముంచి ఆయనను ఆరాధించుటకు ఆయన నోటి మాటతో ఈ విశాల విశ్వమును సృష్టించి నేలమంటితో తన పోలికలో నరుని నిర్మించి ఆయన ఊపిరి ఊది జీవమిచ్చి తన చేతులతో చేసిన మానవ సృష్టిని అర్థం చేసుకుంటే చాలు. దేవుని మహిమా ప్రభావములు, ఆయన ఔన్నత్యము ఎంతటివో గ్రహిస్తాము.
ఆదాము హవలకు దేవుని గూర్చి ఆయన ప్రభావ మహిమల గూర్చి తెలుసు. వారు తండ్రి అయిన దేవుని ప్రేమను ఆయన సహవాసము ద్వారా దేవుని పరిశుద్ధాత్మను కలిగి ఉన్నప్పుడు తండ్రి బిడ్డల అనుబంధంతో ఆనందించారు. ఇదియే దేవుని ప్రణాళిక. దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన బిడ్డలు ఆయన వలె పరిశుద్ధులుగా ఉండుటకు వారు తండ్రి ప్రేమ సహవాసములో ఆనందిస్తూ ఆయనను ఆనందింపచేయుటకు సంకల్పించి ఆదాము హవలను సృష్టించాడు. యెషయా నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనం. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే. ఆదాము హవ్వలు దేవుని సన్నిధి సహవాసముతో ఆయన ఉద్దేశములను తండ్రి చిత్త ప్రకారము కొనసాగించబడుతూ జీవిస్తున్నారు. మొదటి యోహాను మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము దేవుని బిడ్డలుగా, దేవుని తోటలో దేవుని ఆత్మ ఆధీనులుగా పరలోక ఆనందము అనుభవిస్తూ అవిధేయత, లోకము, పాపము ఎరుగకుండా మహిమకరమైన జీవితమును దేవుని అన్యోన్య సహవాసములో జీవిస్తుండగా వారి మధ్య అపవాది ప్రవేశించి వారిని దేవునికి అవిధేయులుగా చేసింది. వారి ఆత్మదృష్టిని లోకము వైపు మరల్చి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబములతో కలవరపరిచింది. వారు దేవునికి అవిధేయులై దేవుని సన్నిధి నుండి, ఏదెను తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు. అపవాది చెరలోనికి ఈడవబడి లోకము, పాపము, మరణములలో ప్రవేశించారు. దేవుని యొక్క ప్రణాళికను, ఆయన ఆశయాన్ని నెరవేర్చలేదు. దేవుని ఎడల విధేయతతో ఆయనను ఘనపరచి దేవుని నామమునకు ఘనత, మహిమ, ప్రభావములను ఆరోపించాలనే దేవుని ప్రణాళిక నుండి వైదొలిగినారు. రోమా మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. మనుష్యులు ఆదాము పాపము ద్వారా దేవుని సన్నిధి, ఆయనతో సన్నిహిత సంబంధము, నిత్య జీవము కోల్పోయారు. లోకంలో జీవిస్తూ మరణము పొందుకున్నారు. అయితే వారు కోల్పోయిన వాటినన్నిటినీ తిరిగి అనుగ్రహించుటకు, దేవునితో సమాధానపరచుటకు, వారికి పాప క్షమాపణ ద్వారా రక్షణను అనుగ్రహించుటకును దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. సర్వ మానవాళి పాప పరిహారార్థం శిలువలో తన రక్తాన్ని వెల చెల్లించి మన పాపశాపములను తానే శిలువలో మోసి మనలను పవిత్రులనుగాను, నిర్దోషులుగాను, స్వతంత్రులుగాను ఉండుటకు మన కొరకు క్రీస్తు యేసు శిలువలో త్యాగమైనాడు.
మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుత్థానుడై సజీవుడుగా తిరిగి లేచాడు. శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞ గల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలినవాడైన నిరంతరము రాజును యాజకుడునై క్రీస్తు యేసును పోలినవాడు. ఆయనే మొదట నీతికి రాజు, తరువాత సమాధానపు రాజు. ఆయనతో మన సహవాసము సదాకాలము నిలుపుకొనుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.